బీఆర్ఎస్కు పోస్టింగులు, కాంగ్రెస్కు డబ్బులు కావాలని రాష్ట్రంలో ఇచ్చుకో పుచ్చుకో వ్యవహారం నడుస్తోందని, ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజలకు నమ్మకం కలిగేలా చర్యలు ఉండాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు పదేళ్ల పాటు పోస్టింగుల కోసం తాపత్రయం పడితే రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ డబ్బుల కోసం ఎదురుచూస్తోందని, రాష్ట్రంలో ఇచ్చుకో పుచ్చుకో వ్యవహారం నడుస్తోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో కోటి యాభై లక్షల సీఎస్ఆర్ నిధులతో కొనుగోలు చేసిన వైద్య పరికరాలను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్తో పాటు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని అన్ని వార్డులను పరిశీలించడంతో పాటు చికిత్స నిమిత్తం వచ్చిన రోగులతో మాట్లాడి వసతులతో పాటు వైద్యులు చేస్తున్న సేవలను గురించి ఆరా తీశారు. అనంతరం డాక్టర్లతో సమావేశాన్ని ఏర్పాటు చేసి పేద ప్రజలకు సరైన వైద్యం అందించాలని, ఆసుపత్రికి కావాల్సిన అన్ని రకాల వైద్య పరికరాలు అందించడం జరిగిందని, వైద్యం కోసం గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలకు వెళ్లకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లోని వైద్యం చేసేలా ప్రతి వైద్యుడు అందుబాటులో ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బండి సంజయ్ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం వైద్యం విషయంలో పేద ప్రజలకు నమ్మకం కలిగే విధంగా ప్రయత్నిస్తే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దాన్ని ఉపయోగించుకోవడం లేదన్నారు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రులలో సరైన సౌకర్యాలు లేకపోవడంతో పేద ప్రజలకు భరోసా లేకుండా పోయిందన్నారు. వైద్యం, విద్య విషయంలో సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో సీఎస్ఆర్ నిధుల ద్వారా ఐదు కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి వేములవాడ, హుజూరాబాద్, జమ్మికుంట ప్రాంతాల్లోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య పరికరాలు అందించడం జరిగిందన్నారు. జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రికి అవసరమైన అన్ని రకాల పరికరాలను ఎంపీ నిధుల నుంచి కేటాయిస్తానని, పేద ప్రజలకు పరికరాలు లేవని, వైద్యులు ఇతర ప్రాంతాలకు పోయే విధంగా ఉండకూడదనే ఉద్దేశంతో అన్ని ఆంగ్లంతో ఆసుపత్రిని ఆధునీకరిస్తామని పేర్కొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే పేద ప్రజలకు వైద్యులు సేవా దృక్పథంతో పనిచేసి వారికి జీవితంపై భరోసా కల్పించే విధంగా పనిచేయాలని సూచించారు. పదేళ్లు తెలంగాణ రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు రాష్ట్రంలో చెక్ డ్యాంలు కట్టడానికి కాంట్రాక్టర్లను గుత్తాపట్టి కమిషన్లు తీసుకున్నారని, తనుగులు చెక్ డ్యాం ధ్వంసం కావడానికి వారి పాలనే కారణమని ఎద్దేవా చేశారు. టీఆర్ఎస్ పాలనలో పనిచేసిన ఏ ఒక్క సర్పంచ్కి కూడా డబ్బులు రాలేని పరిస్థితిలో ఉన్నాయని, కాంట్రాక్టర్లకు మాత్రం డబ్బులు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్రంలో చెక్ డ్యాముల మీద విచారణ చేసి కాంట్రాక్టర్ల అవినీతిని తేలినట్లయితే, డబ్బులు రికవరీ చేసినట్లయితే మిగతా కాంట్రాక్టర్లు అవినీతి అక్రమాలకు పాల్పడకుండా ఉంటారని అన్నారు. జమ్మికుంట పట్టణంలోని రైల్వే స్టేషన్ పూర్తిగా ఆధునీకరించేందుకు సన్నాహాలు చేయడం జరుగుతుందని, కోట్ల రూపాయల నిధులతో జమ్మికుంట పట్టణంలో స్టేడియం ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. కొత్తపల్లి ఫుట్ ఓవర్ నిర్మాణానికి సైతం ప్రణాళికలు సిద్ధం చేశామని, త్వరలోనే ఆ పనులను పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి వెంకటరమణ, డీసీహెచ్ఓ కృష్ణప్రసాద్, ఆర్టీఓ రమేష్, తహసీల్దార్ వెంకటరెడ్డి, ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీకాంత్ రెడ్డి, వైద్యులతో పాటు సిబ్బంది, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈవెన్ గైనకాలజీ ప్రాబ్లమ్స్ కూడా we can identify.
మీరు అడిగినా మేము ఇచ్చినాము.
సర్వీస్ చేయాలి కదా. చెక్ డ్యాములు అంతకుముందు ఒక గుత్త పట్టిరు తెలంగాణ మొత్తం బీఆర్ఎస్ గవర్నమెంట్లో గుత్త కాంట్రాక్టర్. ఇక రైతుల కోసం కాదు, ప్రజల కోసం కాదు, మొత్తము ఏకదా గుత్త పెట్టింది. ఏంటంటే కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో గిన్ని చెక్ డ్యాములు కట్టాలి, గిన్ని పైసలు, కమిషన్ గింత, మీకు గింత, బిల్ పేమెంట్స్ ఫుల్ క్లియర్. పాపం సర్పంచ్లు ఊళ్ళో రోడ్డు వేసిన సర్పంచ్ల పైసలు రాలే, కమ్యూనిటీ కట్టిన సర్పంచ్లకు పైసలు రాలే, ఆత్మహత్య చేసుకుంటున్నారు. కానీ ఎవడైనా తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక బడా కాంట్రాక్టర్లు ఎవ్వరన్నా మీకైనా ఫోన్ చేసి మాకు బిల్ రాలే అని చెప్పిర్రా? ఇప్పుడు అదే నడుస్తుంది. ఇప్పుడు ఏంటంటే సార్ ఆ చెక్ డ్యామ్ ఇష్యూ వేరు, ఇష్యూ వేరు. ఏ నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో అంటే బీఆర్ఎస్లో కావాల్సింది పోస్టింగ్స్, కాంగ్రెస్లో కావాల్సింది పైసలు. బీఆర్ఎస్లో కావాల్సింది పోస్టింగ్స్, కాంగ్రెస్లో కావాల్సింది పైసలు. కాబట్టి గవే గాలే అధికారులు ఉంటున్నారు. ఇప్పుడు ఇక పైసలు ఇస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి పైసలు ఇస్తున్నారు, ఏడు అంటాడు పోస్టింగ్స్. వాళ్ళు గతంలో బీఆర్ఎస్ పార్టీ అవినీతి అక్రమాల్లో భాగస్వామ్యమైన వీళ్ళు. ఇప్పుడు చెక్ డ్యామ్ల పరిస్థితి అదే. ఇప్పుడు క్వాలిటీ లేకుండా పనిచేసారు. క్వాలిటీ లేకుండా పనిచేస్తే ఎక్కడ అసలు ప్రణాళిక లేకుండా ఫస్ట్ కట్టిర్రు, కట్టినవి ఇప్పుడు కూలిపోతున్నాయి. కూలిపోయిన వాడికి బిల్స్ కూడా ఇచ్చేసారు. ఇప్పుడు ఎవరికి యాక్షన్ తీసుకుంటారు? చర్య ఎవరు తీసుకోవాలి? మళ్ళీ ఆ కాంట్రాక్టర్ పోతాడు, మళ్ళీ ఆ కాంట్రాక్టర్కి మళ్ళీ వాడికి పనులు వస్తాయి. ఇప్పుడు గాలే కాంట్రాక్టర్లు, వాళ్ళే అధికారులు, వాళ్ళనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నది, వాళ్ళనే అందలం ఎక్కిస్తున్నది, వాళ్ళు ఇచ్చిన సూచనల సలహాల మేరకే పనిచేస్తున్నారు. అందుకే తెలంగాణ రాష్ట్రం అధోగతి పాలైపోయింది. చెక్ డ్యామ్లు ఎక్కడికక్కడ కూలిపోయినాయి, క్వాలిటీ లేకుండా పనిచేసారు, ప్రజలు మొత్తుకుంటున్నారు. అనేక దాదాపు సంవత్సరం నుంచి, గత సంవత్సరం నుండి ఆరోపణలు వస్తున్నాయి. కానీ ఈ ప్రభుత్వానికి నేను గతంలో కూడా కరీంనగర్లో తిరిగినా కొట్టుకపోయినాయి, సిరిసిలో తిరిగినా కొట్టుకపోయినాయి, ఇలా జమ్మికుంటలో నా కృష్ణారెడ్డి గారు వేరు, నేను చెప్పిన వెంటనే పోయారు, కొట్టుకపోయినాయి. రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే మాకు కాంట్రాక్టర్లతో సంబంధం లేదు, మేము అవినీతికి వ్యతిరేకము, గతంలో క్వాలిటీ లేకుండా పనిచేసిండ్రు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఒక దృక్పథం, ఒక ఆలోచన మీకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ చెక్ డ్యాంల మీద ఒక్కసారి విచారణ జరపాలి. ఆ కాంట్రాక్టర్ ఎవరు ఉంటే ఆయన బ్లాక్ లిస్ట్లో పెట్టాలి, లేకుంటే రికవరీ చేయాలి. ఒక్క కాంట్రాక్టర్ రికవరీ చేస్తే, ఒక కాంట్రాక్టర్ ఆస్తిపాస్తులు జప్తు చేస్తే ఇంకొకరు భయం ఉంటుంది. ఇప్పుడు పైసలు ఇచ్చుకో, ఏదో సామెత ఉంది కదా, కాంట్రాక్ట్ తెచ్చుకో, ఇచ్చుకో పుచ్చుకో, అంటే ఈ సిస్టమ్ నడుస్తుంది వాళ్ళది. కాబట్టి వీటిని పూర్తి స్థాయి విచారణ జరపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.